జై శ్రీరామ్. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనే హరే రామ సంకీర్తన ఇప్పుడు ఏ శుభ సమయములో అనేటువంటి బాణీలో ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. ప్రథమంగా పల్లవి. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ విధంగా పల్లవి పాడుకొనవచ్చు. మరలా ఒకసారి పల్లవి పాడుచూ ఉన్నాను. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ విధంగా పల్లవి పాడుకొనవచ్చు. తర్వాత రెండవ ఎత్తుగడి చరణంలో పాడుతున్నాను. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ విధంగా చరణంలో రెండవ ఎత్తుగడిగా మనం పాడుకొనవచ్చు. మరలా ఒకసారి పాడి వినిపిస్తున్నాను. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. తరువాత మూడవ ఎత్తుగడి ఉన్నది, అది కూడా పాడి వినిపిస్తాను. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ విధంగా మూడవ ఎత్తుగడి కూడా పాడుకొనవచ్చు. మరలా ఈ యొక్క మూడవ ఎత్తుగడి పాడి వినిపిస్తాను. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ విధంగా ఏ శుభ సమయములో అనేటువంటి కీర్తనలో మనం ఈ విధంగా హరే రామ పాడుకొనవచ్చు. మరలా ఒకసారి ఈ కీర్తన పాడుతున్నాను. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ విధంగా ఏ శుభ సమయంలో అనేటువంటి బాణిలో హరే రామ సంకీర్తన పాడుకొనవచ్చు. ఈ యొక్క వీడియో అందరూ కూడా విని అందరూ కూడా చక్కగా హరినామ సంకీర్తనను పాడుకుంటూ ఆనందిస్తూ ఉంటారని భావిస్తూ ఈ యొక్క ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మనవి చేస్తూ తప్పకుండా షేర్ చేయాలని కూడా మనవి చేస్తున్నాను. జై శ్రీరామ్.